బీజేపీపై రెండే నిమిషాల బీజేపీపై రెండే నిమిషాల రజతోత్సవ సభలో ఆ పార్టీని ఇంకా టార్గెట్ చేసి ఉండాల్సింది డాడీ. ఇక చదువుదాం ఇది ఒక్కసారి ఆంధ్రజ్యోతి. బీజేపీపై రెండే నిమిషాల రజతోత్సవ సభలో ఆ పార్టీని ఇంకా టార్గెట్ చేసి ఉండాల్సింది డాడీ. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా బీజేపీకి సాయం చేశామనే సందేశాన్ని కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకెళ్ళింది. ఇలాంటి రాజకీయ పరిస్థితిని ఎదుర్కోవడానికి మీరు నిర్దిష్ట కార్యాచరణ ఇస్తారని అందరూ ఆశించారు. ఇప్పటికైనా ఒకటి రెండు రోజులు పార్టీ ప్లీనరీ నిర్వహించి వీలైనంత ఎక్కువ మంది అభిప్రాయాలు వినండి. ఈ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. కవితక్క వాళ్ళ డాడీకి రాసినటువంటి లెటరు. అలా చేయకపోవడం వల్ల భవిష్యత్తులో వారితో పొత్తు పెట్టుకుంటారనే ఊహాగానాలు, బీజేపీ మనకు ప్రత్యామ్నాయం అవుతుందేమో అని మన పార్టీ కార్యకర్తలే అనుకుంటున్నారు. ధూమ్ధాం విఫలమైంది. రెండు వేల ఒకటి నుంచి మీతో ఉన్న వారితో సభలో మాట్లాడించాల్సింది. కొందరినే మీరు కలుస్తున్నారు, అందరినీ కలవండి. ఇప్పటికైనా ఒకటి రెండు రోజులు ప్లీనరీ నిర్వహించండి. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్కు కవిత ఆరు పేజీల లేఖాస్తం. తొలి రెండు పేజీల్లో సానుకూల అంశాల ప్రస్తావన, మిగతా నాలుగు పేజీల్లో ప్రతికూల అంశాల వెల్లడి. బురద ముఖాలున్నాయి చుట్టూ, పాత ముఖాలున్నాయి, ఆ పాసిపోయిన ముఖాలున్నాయి. ఆ ముఖాలను పక్కకు పెట్టుకొని మీరు బతికిన రోజులు గిట్లనే ఉంటుంది మీ జీవితాలు. తప్పులు ప్రతి ఒక్కరు చేస్తున్నారు. అంటే శని వాళ్ళ మీద కూర్చుంటే గట్లనే ఉంటుంది. శని ఇంకా బలిష్టంగా కూర్చున్నది. ఆ శని ఇక అది అంత ఈజీగా బయటకు కోదు. లోగుట్టు ఏంటి, లేక బహిర్గతం అవడంలో ఆంతర్యం ఏంటి? రజతోత్సవ సభలతోనే బయటపడ్డ వైరుధ్యాలు, పార్టీలో సా సమస్థాయిని కవిత కోరుకు కోరుతున్నట్లు వార్తలు, ప్రత్యామ్నాయాలపై కూడా ఆలోచిస్తున్నట్టు ప్రచారం. ఆ పరిస్థితులే పరిస్థితే వస్తే అటా ఇటా అంటూ కొందరు నేతలను ఆమె అడిగినట్లు చర్చ. ఇది ఇప్పటి అసంతృప్తి కాదు, చాలా రోజుల నుంచి ఉన్నటువంటి అసంతృప్తి. ఒకవేళ బయటపడితే పార్టీ అనేటటువంటిది ఇంకా పూర్తిగా డ్యామేజ్ అవుతుంది అనేటటువంటి కాన్సెప్ట్తో వచ్చినటువంటి పరిస్థితి. ఇక దాంట్లో ఇప్పుడు చెప్పగానే చెప్పేసిండు, నా వారసుడు కేటీఆరే, ఇక దాంట్లో డౌటే లేదు అని చెప్పిపించుకున్నాడా కేటీఆర్? ఆయన చెప్పిండా తెలియదు. ఇక బిడ్డ నువ్వు ఇంకా నా వారసుడు కేటీఆర్ అని చెప్పకపోతే ఇక నీకు అంతిమ దిశ వచ్చి అంతిమ అంతిమ దశ వచ్చింది, ఇక నా చేతుల్లే నువ్వు ఆల్రెడీ ఆగమైపోతావు అనేటటువంటిది కూడా హెచ్చరిక కూడా జరిగి ఉంటుంది గ్యారంటీగా. దాంట్లో ఇక గోడ మీద పిల్లిలాగా హరీష్ అని ఉంటాడు ఆల్మోస్ట్. ఇక ఉన్నది ఉన్నట్లు చెప్తా ఉన్నా, దాంట్లో తప్పే ఉన్నది, చెప్పడంలో తప్పే ఉన్నది. హరీష్ అన్న గోడ మీద పిల్లి ఉన్నాడు. ఇటు ఈమె మూమెంట్ అయితే ఈమె అక్కడ పోతే వస్తాడు, ఆయన మూమెంట్ అయితే ఆయన అక్కడ వస్తాడు. ఇక దాంట్లో పాన్కన్ల పుడకలాగా, ఇక పాన్కన్ల పుడకలు ఉంటే పుడకలాగా ఉంటే ఎంత ప్రాబ్లం. సంతోష్ రావు ఉన్నాడు, పాన్కన్లో పుడకలాగా సంతోష్ రావు ఉన్నాడు. ఆ సంతోష్ రావు అంత ఈజీగా వదిలించుకునేటటువంటి పరిస్థితులలో కేసీఆర్ గారు లేరు, సంతోష్రావు పోయేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అందరికన్నా ఎక్కువ సంపాదించింది సంతోష్ గారే, కోట్ల రూపాయలు వీళ్ళందరికన్నా, అసలు ఇంటోళ్ళకన్నా ఎక్కువ సంపాదించింది సంతోష్రావు. ఆయన కూడా ఇప్పుడు అంత ఈజీగా అక్కడికి వెళ్ళి పోట్లే పోయే పరిస్థితి లేదు. కేసీఆర్ వేరే వాళ్ళు నమ్మలేడు. ఇదంతా ఎపిసోడ్లో ఆయన కూడా కన్ఫ్యూజన్లో ఉన్నాడు. అరే ఈయన ఉన్నప్పుడే నేను ఏదన్నా ఒక అధికారం తీసుకొద్దామంటే వీళ్ళు వీళ్ళు ముగ్గురు ఆల్రెడీ అడ్డం పడతా ఉన్నారు సంతోష్రావుకు. వీళ్ళు ముగ్గురు ఆయన మీద బాగా విపరీతమైనటువంటి అది, ఆయననేమో ఆయన సపోర్ట్తో ఉన్నాడు, కానీ ఏం చేయలేడు కదా. కాబట్టి చెప్పగానే చెప్పినటువంటి మాట ఏంటంటే కేటీఆరే నా వారసుడు అని చెప్పేశాడు. కేటీఆరే నా వారసుడు అన్నప్పుడు నేనేం చేస్తా గాయన కింద, నా జాగృతినే నాశనం చేసి పారేసిండు కంప్లీట్గా, దిక్కు దివాన్ లేకుండా చేసిండు. నా అసలు తొక్కిందే ప్రజలు కాదు జాగృతిని, కేటీఆరే తొక్కిండు అనే కాన్సెప్ట్లో ఈమె లోపల తన్నుకొచ్చి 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 కంప్లీట్గా ఒక ఉత్తరం రూపంలో మార్కెట్లో వదిలింది. ఎత్తుగడలేయడంలో కేసీఆర్ను మించినోడు లేడు, వీళ్ళందరూ ఉత్తదే. ఎత్తుగడలేయడంలో కేసీఆర్ను మించి మించినోడు లేడు. చాలా ట్రిక్కులు వాడిండు. కాంగ్రెస్ సోనియా గాంధీ దగ్గరికి పోయి, సోనియమ్మ నేను కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నా, ఇక మీరే మొత్తం మీరు ఎట్లా చెప్తే అట్లా, మీరు తెలంగాణ ఇయ్యంగానే ఖచ్చితంగా విలీనం చేసేస్తా అని చెప్పేసి అని తెలంగాణ డిక్లేర్ చేసుడు ఆలస్యం లేదు, వచ్చేసి ఇక్కడ ముఖ్యమంత్రి అయినా నీకు విలీనం లేదు ఏం లేదు, మీ దారి మీదే మా దారి మాదే అనంగానే ప్రజలంతా ఒక్కసారి నోరు తెరిచి, మొత్తం వాళ్ళు నోరు తెరిచి కాంగ్రెస్ వాళ్ళంతా పదేళ్ళు వెయిట్ చేయవలసి వచ్చింది. ఇక పదేళ్ళు వెయిట్ చేసినటువంటి కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆయనను మించిన విధానాన్ని అవలంబిస్తున్నారు. ఇక ఘోరంగా అన్నమాట. ఇక అసలు ఎవరిని దేకే పరిస్థితి లేదు, ఇంకా దారుణం అన్నట్టుగా. ఆ దారుణమైనటువంటి పరిస్థితులలో ఇవాళ పూర్తిగా నేలమట్టం అయ్యేటటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నది వస్తున్నది ఇది వాస్తవం. కార్యకర్తలు దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు లీడర్లు అందరూ కూడా ఒక్కసారి కళ్ళు తెరవాలా. తెల కళ్ళు తెరవకపోతే మీదే మునిగిపోతుంది, మాదేం పోతుంది. మాకు ఒక ఒక ఏమంటారు ఒక బ్యాడ్ కామెంట్ పెట్టినంత మాత్రాన పెద్దగా మాకు ఒరిగేది లేదు, మాకేం జరిగిపోదు, మాకు ఉన్నది ఉన్నట్లే ఉంటుంది. ఎవరు వచ్చినా మాకు కావాల్సింది ప్రజలకు సేవ చేయమని చెప్పేసి అడుగుతున్నాం. ప్రజలు గినక కరెక్ట్గా గినక మీరు సేవ చేయగలిగితే మేము మీ తరఫు నుంచే కొట్లాడుకుంటూ వస్తాం. ఏ పార్టీని కాదు, ఏ ఏ చీమను కూడా దగ్గరికి కూడా రానియ్యం, చీమను కూడా దగ్గరికి రానియ్యం. ఏ పార్టీ వాడు నిన్ను, వాడు బీఆర్ఎస్ వాడు కానీ, బీఎస్పీ వాడు కానీ, కాంగ్రెస్ వాడు కానీ, బీజేపీ వాడు కానీ, ఎవడైనా సరే ప్రజలకు కరెక్ట్ గినక సేవ చేయగలిగితే మేమే మీకు సెక్యూర్ అయి ఉంటాం, చీమల దండోలే ఉంటాం సెక్యూర్ అయి.
అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు గమనించాలి. కాంగ్రెస్ కార్యకర్త కదా, ఇష్టం ఉన్నట్టు టోటల్గా ఏదో ఒకటి మా మాట పెడితే అయిపోతుంది, నేను బీఆర్ఎస్ ఉంది కదా ఏదో ఒకటి పెడితే బావు. ఇంత అంతర్లీనంగా జరుగుతూ రాజకీయం చేస్తూ కార్యకర్తలను, అటు కాంగ్రెస్ కార్యకర్తలను, ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలను, ఇటు బీజేపీ కార్యకర్తలను మొత్తం అతులాకుతలం చేసుకుంటూ వచ్చేసి కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ వస్తే మీరందరూ సపోర్ట్ చేసుకుంటా వాళ్ళకు భజన చేసుకుంటూ వస్తే ఏమన్నట్లు దాని అర్థం? అర్థం పర్థం లేనటువంటి మా ముచ్చటవి. ప్రజల పక్షాన ఉందాం, ఎవరైనా గల్లబట్టి అడుగుదాం, మనమందరం ఒకటవుదాం. బీఆర్ఎస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, బీఎస్పీ కార్యకర్తలంతా ఒకటవుదాం, ప్రజల పక్షాన కొట్లాడదాం, ప్రజా అసెంబ్లీ ప్రజల్లోకి తీసుకెళ్దాం. ఇట్లా ఉండాల. కానీ వాళ్ళు ఆ నలుగురు కోసమే మనం అందరం కూడా కొట్లాడుకొని, మనం మనం కొట్లాడుకొని ఆ నలుగురు కోసమే మనం పాట పాడుకుంటా పోతే మొత్తము ఫైనాన్షియల్ సిటీలో చూడిపోర్రి, మొత్తం ముఖ్యమంత్రుల తప్ప అవన్నీ కూడా బిల్డింగ్లన్నీ వాళ్ళ పార్ట్నర్షిప్ తప్ప ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిది లేదు. అంటే మొత్తం టోటల్గా తెలంగాణ అంతా వాళ్ళ మయమైపోయి ఆ నలుగురి మయమైపోయి మరి ఉంటే రేపు మీరు మీ డెవలప్మెంట్ ఎట్లుంటుంది, మీకు మీ పిల్లలకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి, మీ పిల్లలు పిల్లలు గొప్ప వాళ్ళు ఎట్లా అవుతారు, మీరు ఇల్లు ఇండ్లు ఎట్లా కట్టుకోగలుగుతారు, మీరు జాగర ఎట్లా కొనుక్కోగలుగుతారు, మీరు భూస్వాములు ఎట్లా కాగలుగుతారు, మీరు మంచి మంచి పారిశ్రామికవేత్తలు ఎట్లా ఎట్లా కాగలుగుతారు? గదే బతుకు, గదే తిండి, గదే గటక, గదే కారం, గదే రొట్టె గట్లనే తిరుక్కుంటా ఎంతకాలం అని ఉంటారు మీరు? నాలాంటోని వ్యతిరేకిస్తూ, నాలాంటోడికి బ్యాడ్ కామెంట్లు పెడుతూ ఎంతకాని మీరు జీవితాన్ని కొనసాగిస్తారు? మీతో పాటు వందల మంది నాశనం అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది కదా, వందల మంది నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంది కదా. అలాంటి పరిస్థితి నుంచి బయటపడాలని మీ అందరినీ కూడా ప్రాధేయపడతా ఉన్నా. రాగానే ఒక లైక్ కొట్టమని కూడా నేను మిమ్మల్ని ప్రాధేయపడతా ఉన్నా, ఒక షేర్ చేయమని చెప్పేసి ప్రాధేయపడతా ఉన్నా. ఒక లైక్, ఒక షేర్ ఒక ఇరవై మందిని చైతన్యవంతుల్ని చేయగలుగుతుంది. మీరు చేస్తున్నారు ఖచ్చితంగా. మనకు ఒక ఇంతమంది చూస్తున్నారంటే, ఒక యాభై అరవై వేల మంది రోజు చూస్తున్నారంటే మనము ఖచ్చితంగా మనకు దీంట్లో ఉన్నటువంటి మిత్రులు, కంటిన్యూగా ఉండేటటువంటి మిత్రులు వంద మంది ఉంటారు. మరి మిగతా ఒక యాభై తొమ్మిది వేల మంది చూస్తున్నారంటే ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తున్నారు. మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. డెఫినెట్గా మనం ప్రజలకు ప్రజలకు ప్రజల ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల సమస్యలు ఖచ్చితంగా నెరవేర్చేటటువంటి పరిస్థితి ఉన్నది. దయచేసి నమ్మాల మీరు. ఇప్పుడే చెప్పిన కదా, అంతా కూడా వాళ్ళకి ఎత్తుగడ ఏంటంటే ఇంకొక పార్టీ పెట్టిస్తారు గ్యారంటీగా. నేను చెప్తున్నా కదా, ఇంకొక పార్టీ పెట్టంగానే ఇక వీళ్ళకు పడతలేదని బీఆర్ఎస్లో సగం అటు డైవర్ట్ అయిపోతారు. సగం డైవర్ట్ అయిన తర్వాత కొత్త వాళ్ళను కవితక్క తీసుకుంటుంది కొంతమందిని, మళ్ళీ బీఆర్ఎస్లో కొంతమందిని మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకుంటారు. ఈ రెండు క్లబ్ చేసేసి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి బీజేపీని రానియకుండా చేసి అవసరం వస్తే బీజేపీతోని కూడా పొత్తు పెట్టుకుంటారు. కాంగ్రెస్తోనైతే వీళ్ళు పెట్టుకోలేరు, బీజేపీతో పొత్తు పెట్టుకుంటారు. పొత్తు పెట్టుకొని బీజేపీని నట్టింట్లో ముంచి, ఇప్పుడు మనందరినీ ముంచిండు కదా. నువ్వు తెలంగాణ వచ్చిన తర్వాత విష్ణుకిషోర్, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రధానమైన భూమిక మీరు ఉండాలా, మీరు ఇంత టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు, ఇన్ని పాటలా, ఇంత అద్భుతమా, ఇన్ని పాటల వెనక ముందు చూసుడేంది రాజన్నవరి రాజన్న ఎత్తుకో తెలంగాణ జెండ రాజన్నవరు, ఎంత పెద్ద హిట్టు. అసైదులో ఆరతి ఈ కాళ్ళ గొజల గమ్మతి, ఎంత పెద్ద హిట్టు. అయ్యోనివా నువ్వు అవ్వోనివా తెలంగాణోనికి తోటిపా, ఎంత పెద్ద హిట్టు. ఇద్దరం విడిపోతే భూమి బద్, ఇన్ని పాటలా నువ్వు చేసింది, ఇంత అద్భుతమా అని చెప్పి మోసం చేసిండు కదా. గట్లనే ఉంటుంది మోసము, గట్లనే ఉంటుంది. ఇంకా స్వచ్ఛత రాలే, గదే బురద మొఖాలు, గవ్వే పాసి మొఖాలు, గవ్వే స్వార్థపూరితమైనటువంటి ముఖాలతోని ఇలా ప్రెస్ మీట్లు పెట్టితే జనం ఎట్లింటారు చెప్పు నాకు. నాలాంటోడు ప్రెస్ మీట్ పెడితే ఇంటారు జనం, ఓహో ఈయనలో స్వచ్ఛత ఉన్నది, పొల్యూట్ కాలే, ఏ పార్టీకి కొమ్ము గాయలే, ఏ పార్టీకి ఒక రూపాయి తీసుకోలే, సేవ చేసిండు. ఇంకా భట్టి విక్రమార్కగా లాంటి మల్లు రవి లాంటి వాళ్ళకు కూడా సేవ చేసినాం. తక్కువ డబ్బులు వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకొని పాటలు చేసినాం, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకొని పాటలు చేసినాం. పైసల కోసం ఆశ పల్లే. ఎందుకోసం? వాళ్ళు ఒక ప్రభుత్వానికి వచ్చిన తర్వాత పిల్లగన్లకు, మా పిల్లగన్లకు ఏదైనా చేస్తారేమో అని, మా కళాకారులను అద్భుతంగా చూస్తారని, మా కళాకారులను ఒక ఉన్నత స్థాయిలో మంచి స్థాయిలో ఉంచుతారని. వాళ్ళకి కావాల్సింది ఏంది కళాకారులకు? రోటీ కపడా ఔర్ మకాన్, అంతకన్నా ఏం కావాలో చెప్పు. కాబట్టి దరిద్రమైనటువంటి ఆలోచనతో మరి రాజకీయ నాయకులు వాడుకొని దెబ్బ కొడతా ఉన్నారు, వాడుకొని దెబ్బ దెబ్బ కొడతా ఉన్నారు. అలాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ వ్యవస్థను ప్రజలతోని చెప్పులతో చెప్పులతోని కొట్టించేటటువంటి కార్యక్రమమే ప్రజా అసెంబ్లీ. ఈ ప్రజా అసెంబ్లీకి మీ అందరికీ కూడా సహకారం, సహాయ సహకారాలు ఉండాలా. డెఫినెట్గా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉన్నది. ప్రతి ఒక్కరు దీంట్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగి ఉంటుంది, చెప్పలేకపోతా ఉన్నారు. ప్రతి ఒక్కరు అన్యాయానికి గురైనటువంటి వాళ్ళే ఉంటారు, ఒకరు ఇద్దరు తప్ప. దీంట్లో చూస్తున్నటువంటి వాళ్ళల్లో ఒక వంద మంది ఉండొచ్చు, ఎవరైనా ఇంటెలిజెన్స్ వాళ్ళు కావచ్చు, ఇంకా రకరకాలుగా. మిగతా వాళ్ళంతా కూడా అన్యాయానికి గురైనటువంటి వాళ్ళే. ఇది స్వచ్ఛంత స్వచ్ఛతంగా స్వచ్ఛతంగా మాట్లాడుతూ ఉన్నా, స్వచ్ఛంగా మాట్లాడుతూ ఉన్నా. ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్కరు బలైపోయినటువంటి వాళ్ళు, రాజకీయ నాయకుల చేతుల్లో బలైనటువంటి వాళ్ళే ఇలా చూస్తూ ఉన్నారు.
ఈ బలైనటువంటి వాళ్ళు ఇంకా బలి కాకూడదు, ఇంకా సమాజం బలి కాకూడదు. ఆ బలి కాకుండా ఉండాలంటే మనం ప్రజా అసెంబ్లీని ప్రజల్లోకి తీసుకువలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది. దయచేసి మిత్రులందరికీ కూడా ప్రాధేయపడతా ఉన్నా, రాగానే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి. దయచేసి చెప్తా ఉన్నా, మీరు ఇమీడియట్లీ మీ ఫోన్ తీసుకొని ఖచ్చితంగా ఒక రెండు టచ్ చేస్తే ఒక లైక్ వస్తుంది. ఇమీడియట్లీ వాట్సాప్లలో షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రజలు మారతారు. ప్రజలను మార్చే దమ్ము మనతాట ఉన్నది. వెనక ఉట్టిగానే పెట్టుకోలే అసెంబ్లీ. ఆ అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి అబద్ధాల్ని నిజం చేసి చేయాల మన ప్రజా అసెంబ్లీ. నిజం చేసే మార్గం తప్పకుండా త్వరలో తీసుకొస్తాం. మామూలుగా కాదు, ఏదో ఉట్టిగా మాటలు చెప్ చెప్పట్లే. ఎన్నో ఐడియాస్తో ఈ బుర్రలో ఉన్నాయి. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే అసలు గజగజ అనకవలసిందే, గజగజ అనకవలసిందే రాజకీయ నాయకులు. ఇక ఖచ్చితంగా ఆల్టర్నేట్ లేదు, తప్పకుండా మనము ప్రజలకు సేవ చేయవలసిందే అనే కాడికి తీసుకురావాలి మనం. తప్పకుండా తీసుకొస్తామని నేను నమ్ముతున్నా. ఎక్కడైనా ఆంధ్ర నుంచైనా ఇక్కడైనా మోసం మోసం మోసం. మాట చెప్పడం వేరు, చేస్తున్నది వేరు. అలాంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఇక్కడ జరిగితే, ఇక్కడ మంచి జరిగితే ఇదే అక్కడ పోతుంది. ఇలా ఇక్కడ ఉచిత బస్సు ఇస్తే అక్కడ ఉచిత బస్సు త్వరలో రాబోతుంది. కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ రాబోతుంది. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది, త్వరలో రాబోతుంది. అంటే ఇక్కడ ఏం జరిగితే అక్కడ అది జరుగుతుంది, అక్కడ ఏం జరిగితే ఇక్కడ అది జరుగుతుంది. ఎక్కడైనా అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు స్టేట్లలో మారవలసినటువంటి అవసరం ఉంది. దానికోసమే మనం ప్రయత్నం చేస్తాం. నేను ఉట్టిగేమంటున్నా, భారతదేశంలో జరుగుతున్నటువంటి అనేక విషయాల మీద, రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి అనేక విషయాల మీద, ముఖ్యంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి డైలాగ్ చెప్తా నేను, దాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి మనం. దాంట్లో చాలా అంతర్యం ఉన్నది, ప్రతి మాటలో చాలా అంతర్యం ఉన్నది. నేను అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళ కథలని చూసుకుంటే, ఇంకా కేటీఆర్ని కలవలేదు నేను. నేను హరీష్ అన్నను కలవగలిగిన, కవితక్కను కల కలవగలిగిన, కవితక్కను చాలాసార్లు కలవగలిగిన, ఆమె జైలు కోకున ముందే కలవగలిగిన, చాలా విషయాలు చెప్పిన. మీరు చాలామందికి బాకున్నారు అక్క అని కూడా చెప్పిన, చాలామందికి మీరు బాకున్నారు. మీరు ఖచ్చితంగా మీరు గెలవాలంటే ఖచ్చితంగా మీరు ఏదైతే ఎంతమందిని కోల్పోయినరో, ఎంతమందికి అన్యాయం చేసిండ్రో, ఎంతమందికి దగా చేసిండ్రో, మాటిచ్చి మోసం చేసిండ్రో వాళ్ళందరినీ ఫుల్ఫిల్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నదని కూడా నేను చెప్పిన. ఇక అంతకన్నా ఇక గొప్ప విషయం ఏం లేదు. నేను ఉట్టిగానే నిలబడి మాట్లాడతలేను. నేను కళాకారుల తరఫు నుంచి నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు భిక్షాటన చేసిన కళాకారులకు అన్యాయం జరిగింది. కొత్త కొత్త పిల్లగన్లకు ఇచ్చిండ్రు. అప్పుడే తెలంగాణ పుట్టినప్పుడే పుట్టినప్పుడు పుట్టినటువంటి వాళ్ళు, తెలంగాణ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు పుట్టినటువంటి వాళ్ళు, తెలంగాణ ఉద్యమంలో లేనటువంటి వాళ్ళు మూడు వందల యాభై నాలుగు వందల మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చిండ్రు. అది తప్పు. దయచేసి మీరు పాతోళ్ళు చాలామంది ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కష్టపడ్డోళ్ళు ఉన్నారు, వాళ్ళకు వయస్సు కూడా అయిపోతున్నది. నలభై ముప్పై పదిహేను ఏళ్ళు సాక్రిఫై చేసిండ్రు. ఇరవై ఏళ్ళ వయసు ఉన్నప్పుడు సాక్రిఫై చేస్తే ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మరి వాళ్లకు ముందు చూసిన తర్వాత ఏమన్నా మిగిలినవి ఉంటే కొత్త వాళ్ళకి ఎవరికన్నా ఇస్తే చాలా సంతోషపడతామని చెప్పినాం. ఎవరికి తెలియకుండానే సేమ్ రేవంత్ రెడ్డి లెక్క ఎవరికి తెలియకుండానే ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చిండ్రు. అది కూడా కొంతమందిని వాడుకోవటానికి, కొంతమంది ఇప్పుడు కదా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అందగత్తెలను తీసుకొచ్చేసి ఇక్కడ వా అందాన్ని వాడుకున్నట్లు వాళ్ళు కొన్ని వాడుకోవటానికి ప్రయత్నం చేసి డబ్బులు తీసుకొని, ఇప్పుడు నాలాంటి వాడికి ఉద్యోగం ఇస్తే నన్ను ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఇయ్యమంటే ఇయ్యలేను కదా, ఎందుకంటే వాళ్ళకన్నా నేను సీనియరు. రెండవది ఏంటంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళన్నిట్ల పాటలకు నేను సంగీతం చేసిన, నన్ను అడిగే దమ్ము ఉండదు. కాబట్టి ఆ యాభై వేలకు లక్ష రూపాయలకు ఒక కకృతి అయితే, ఇంకొక రకమైనటువంటి కకృతి ఇంకొకటైతే, ఇట్లా ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు దగ్గరగా ఉన్నటువంటి సంబంధాలు ఉన్నటువంటి వాళ్లకు ఒకటైతే, ఇట్లా అన్ని రకాలుగా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు నేను రాష్ట్ర వ్యాప్తంగా నేను ఎన్నిసార్లు మొత్తుకున్నా అవి లిన్లే వినకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు భిక్షాటన అనే కార్యక్రమం చేసినప్పుడు అనురాగ్ శర్మ డీజీపీ ఉండే, ఆయన పర్మిషన్ కోసం పోతే పర్మిషన్ ఇవ్వకపోతే నేను మొండికేసి పోతా, నన్ను అరెస్ట్ చేస్తే చేసుకోర్రని చెప్పిన. ఇదే ఇప్పుడున్నటువంటి మహేందర్ రెడ్డి అప్పుడు సిటీ కమిషనర్ ఉండే, మీకు ఆల్రెడీ భిక్షాటన నా ఫోటోలు కూడా చూపెట్టిన నేను. సిటీ కమిషనర్ ఉండే, ఆయన దగ్గరికి పోతే ఒక గంట సేపు క్లాసు వీకిండి, అయినా ఈయనలే. లాస్ట్కి వస్తే నేను ఆల్రెడీ భిక్షాటన స్టార్ట్ చేసిన అమరవీరుల స్తూపం నుంచి ఒక ఐదు మంది ఆరు మంది పిల్ల పోలీసు వాళ్ళని పంపించారు. పంపించిన తర్వాత ఇక రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంటే ఇంటెలిజెన్స్ వాళ్ళని పంపించుకుంటా రిపోర్ట్ రాస్తుంటే ఉంటే కేసీఆర్ నాతో మాట్లాడిన మాటలను వినిపించుకుంటూ వస్తే వాళ్ళు నిజంగా ఇది అన్యాయం జరిగింది మీకు, వాస్తవానికి గోహెడ్ అని చెప్పేసి అన్నారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థ గోహెడ్ చేసుకో, ఎందుకంటే నీకు తీరని అన్యాయం జరిగింది, మేము రిపోర్ట్ కూడా ఇస్తాం అని చెప్పిండ్రు. రిపోర్ట్ ఇయ్యంగా కూడా ఇన్లే కేసీఆర్. రిపోర్ట్ ఇయ్యంగా కూడా ఒక జర్నలిస్టు నాకు, ఏబిఎన్ జర్నలిస్టు కూడా నాకు ఫోన్ చేసి చెప్పిండు, అన్న మీకోసం ప్రస్థానం చేస్తే పిలుచుకుంటానన్నాడు అన్న అని కూడా అప్పుడు కూడా ధిక్కరించిండు. ధిక్కరించిన తర్వాత సరే బిడ్డ నువ్వు ధిక్కరిస్తున్నావు కదా ధిక్కరించు అని నేను భిక్షాటన రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ దుఃఖాల ధూమ్ధాం అనేటటువంటిది పెట్టాం. పెడితే మమ్మల్ని సంగారెడ్డిలో ప్రోగ్రాం పెట్టుకుంటే మా మేడం ఆల్రెడీ ఆ మేడంకు చెప్పి మమ్మల్ని ఆల్రెడీ ఆ సంగారెడ్డి పోకున్న ముందే అరెస్ట్ చేయించి తీసుకుపోయి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి సాయంత్రం వరకు అక్కడే ఉంచి వదిలిపెట్టి. ఆ భిక్షాటన అనేటటువంటిది నేను క్రియేట్ చేసిన భిక్షాటన రైతులు చేసిండ్రు, ఉద్యోగస్తులు చేసిండ్రు, ఇంకా ఇతరాతర చాలామంది ఆటో డ్రైవర్లు కూడా, ఆటోలకు సంబంధించినటువంటి ఆర్టీసీ డ్రైవర్లు, ఆర్టీసీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ భిక్షాటన చేసిండ్రు మనం క్రియేట్ చేసిన తర్వాత. అట్లా మనము ప్రజా అసెంబ్లీ అనేటటువంటిది క్రియేట్ చేసినాం. ఈ ప్రజా అసెంబ్లీ ద్వారా డెఫినెట్గా అన్ని ఛానళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తాయి. ఇంత కథ చెప్పవలసి వచ్చింది వీళ్ళది. బీజేపీపై రెండే నిమిషాల అనేటటువంటి ఒక ఐటెం కవితక్క ఇచ్చినటువంటి ఐటెంలో ఇగో ఇంత ఇగో ఇట్లా ఇంత ఆంతర్యము ఉన్నదని చెప్ప చెప్పవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అదొకసారి చదువుదాం. కిందటి నెలలో వరంగల్లో నిర్వహించినటువంటి పార్టీ రజతోత్సవ సభలో బీజేపీని లక్ష్యంగా చేసుకుని ఇంకా గట్టిగా మాట్లాడాల్సి ఉందంటూ బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్కు ఆయన కుమార్తె మరి ఎమ్మెల్సీ కవిత స్వదస్తూరితో లేఖ రాశారు. కేసీఆర్ అలా చేయకపోవడం వల్ల బీఆర్ఎస్ భవిష్యత్తులో బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందనే ఊహాగానాలు మొదలయ్యాయని అందులో పేర్కొన్నారు. బీజేపీపై కేసీఆర్ ఇంకా బలంగా మాట్లాడాలని తల తల తనకు కూడా తన తనకు కూడా ఉందని తెలిపారు. మే రెండవ తేదీన ఆమె రాసిన ఆరు పేజీల లేఖ గురువారం సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. డాడీ, సభ విజయవంతమైనందుకు ముందుగా మీకు శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నా దృష్టికి వచ్చిన కొన్ని సానుకూల ప్రతికూల స్పందనలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను అంటూ తొలి రెండు పేజీల్లో సానుకూల అంశాలను ప్రస్తావించిన ఆమె తర్వాతి నాలుగు లేఖలో కడిగి పారేశారు. ఆది శ్రీనివాస్, కల్వకుంట్ల కల కలహాల కుటుంబం, బల్మూరి, ఇది కాదు ఒక్క నిమిషం, పేజీల్లో ప్రతికూల అంశాల గురించి సవివరంగా వెల్లడి వెల్లడించారు. కాంగ్రెస్పై కింది స్థాయిలో నమ్మకం పోయిందని ఆ లేఖలో పేర్కొన్న ఆమె ఆ పార్టీకి ప్రత్యామ్నాయం బీజేపీ అవుతుందేమో అనే భావనను పార్టీ కార్యకర్తలే వ్యక్తం చేస్తున్నారని ఆవేదన వెలిబుచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా బీజేపీకి సాయం చేశామనే సందేశాన్ని కాంగ్రెస్ పార్టీ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి రాజకీయ పరిస్థితులను ఎదుర్కోవడానికి మీరు ఒక నిర్దిష్ట కార్యాచరణ ఇస్తారని అందరూ ఆశించారు. కనీసం ఇప్పటికైనా ఒకటి రెండు రోజులు పార్టీ ప్లీనరీ ప్లీనరీ నిర్వహించండి, వీలైనంత ఎక్కువ మంది అభిప్రాయాలు వినండి, ఈ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి అని సూచించారు. రజతోత్సవ సభలో కేసీఆర్ ఉర్దూలో మాట్లాడకపోవడం, వక్ఫ్ బిల్లుల గురించి ప్రస్తావించకపోవడం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని వివర విస్మరించడం, ఎస్సీ వర్గీకరణ విషయంపై మాట్లాడకపోవడం ప్రతికూల అంశాలుగా కవిత పేర్కొన్నారు. అంతేకాదు, అంత పెద్ద సభకు మళ్లీ పాత ఇన్ఛార్జులనే ఇవ్వడంతో వాళ్ళు పాత పద్ధతిలో తెలంగాణ ఉద్యమకారులకు సదుపాయాలను కల్పించలేదనే ఫీడ్బ్యాక్ సమాచారం తనకు వచ్చిందని తెలిపారు. మళ్లీ పాత ఇన్ఛార్జీలకే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ బీఫామ్ ఇస్తుందని ఇన్ఛార్జీలు చెప్పుకుంటున్నట్లు తనకు తెలిసిందని పేర్కొన్నారు. స్థానిక సంస్థల్లో సర్పంచులుగా పోటీ చేయాలనుకునే వాళ్ళు రిలాక్స్డ్గా ఉన్నారు. కానీ ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీగా పోటీ చేయాలనుకునే వాళ్ళు మాత్రం బీ ఫారాలను ఇన్ఛార్జీల నుంచి కాకుండా నేరుగా రాష్ట్ర పార్టీ నుంచే ఇవ్వాలని కోరుతున్నారు అని తెలిపారు. అలాగే సభలో కేసీఆర్ వేదికపైకి వచ్చే లోపు రెండు వేల ఒకటి నుంచి ఆయనతోటే ఉన్న నాయకులకు మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేదని చాలామంది అన్నట్టు కూడా లేఖలో రాశారు. కార్యకర్తలను ఆకట్టుకోవడంలో ధూమ్ధామ్ విఫలమైందన్నారు. జడ్పీటీసీ, జడ్పీ చైర్మన్ ధూమ్ధామ్ విఫలం ఎందుకైంది? జాగృతి పిల్లగాడు ఒకడు పాట పాడతాను పోతే గదే పాసిపోయిన ముఖము వాడోడు వాడోడున్నాడు రసమయి బాలకిషన్ అనేటోడు, వాడే ఈ పార్టీని సర్వనాశనం చేసిండు. బుద్ధున్నాదిరా మీకు కార్యకర్తలుగా పెద్ద పెద్దగా మాటలు అవి ఇవి పెట్టుకుంటా వస్తా ఉన్నారు. గాన్ని దుర్మార్గుణ్ణి వాడిని ఎల్ల ఎల్లగొట్టుర్రి వాడిని, దుర్మార్గుడు వాడు. రెండు సార్లు ఆ కేసీఆర్ వానికి చైర్మన్ ఇస్తాడా? రెండు సార్లు వాడికి టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేస్తాడా? ఇంకా మిగతా కళాకారులు లేరా? చాలా మంది కళాకారులు ఉన్నారు కదా. బుద్ధి జ్ఞానం లేదు. నాయకులకు మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేదని చాలా మంది అన్నట్లు లేఖలో రాశారు. మరి ధూమ్ధాం విఫలమైందన్నారు. జడ్పీటీసీ, జడ్పీ చైర్మన్, ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు కూడా మిమ్మల్ని కలవడానికి అవకాశం దొరక దొరక దొరకడం లేదని బాధపడుతున్నారు. కొంతమంది కలవగలుగుతున్నారు. ఎంపిక చేసిన వాళ్ళే కలిసే పరిస్థితి ఉందని భావిస్తున్నారు. దయచేసి అందరినీ కలవండి అని కేసీఆర్కు కవిత సూచించారు. చూసిర్రా?
ఎలా ఉంది? సానుకూల అంశాలు. లేఖలో తొలి రెండు పేజీల్లో ఆమె పలు సానుకూల అంశాలను ప్రస్తావించారు. క్యాడర్లో ఉత్సాహం చాలా బాగుంది. వారంతా సభలో మీరు మాట్లాడుతున్నంతసేపు చివరి దాకా ఉండి శ్రద్ధగా విన్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్పై మీరు మాట్లాడడం చాలా మంచిది, చాలా మందికి నచ్చింది. పలు అంశాలు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ విఫలమైందంటూ కాంగ్రెస్ ఫెయిల్ ఫెయిల్ అని చెప్పిన తీరు బాగుందని అనుకుంటున్నారు. సమావేశంలో రేవంత్ రెడ్డి పేరుతో తిట్టకపోవడం చాలా మందికి నచ్చింది. రేవంత్ రోజు విమర్శిస్తున్నా మీరు హుందాగా ఉన్నారని నాకు సమాచారం వచ్చింది అని పేర్కొన్నారు. తెలంగాణ అంటే బీఆర్ఎస్ అని, తెలంగాణ అంటే కేసీఆర్ అని మీరు బలంగా చెప్తారని చాలామంది అనుకున్నారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం, తెలంగాణ గీతం గురించి మీరు మాట్లాడతారని ఎదురు చూశారు. మొత్తంగా సభలో మీ నుంచి కొంచెం పంచులను జనం ఆశించారు. అయితే మొత్తంగా చూస్తే క్యాడర్ లీడర్లు సభ విషయంలో సంతృప్తితో ఉన్నారు అని కవిత తన లేఖలో వెల్లడించారు. పోలీసులకు ఇచ్చిన హెచ్చరికలు బాగున్నాయని, పహల్గాం అమరులకు నివాళిగా మౌనం పాటించడం బాగుందని పేర్కొన్నారు. చాలామంది మీతో ఫోటో దిగాలని, చెయ్యి కలపాలని అంటుంటే ఎంతో సంతోషం అనిపించిందని కవిత తన లేఖలో రాశారు. ఇవన్నీ వాస్తవాలు, నేనైతే ఒప్పుకుంటా. ఇక మీరు ఏమన్నా అనుకోరు, ఎవరైనా తిట్టేటోళ్ళు ఉంటే తిట్టురు, కానీ ఇవన్నీ కూడా వాస్తవాలు. వాస్తవంగా ఈ లేఖ కళ్ళకద్దినట్టుగా కరెక్ట్గా ఉన్నది నా ఎనాలిసిస్ ప్రకారం. సరే, అది డ్రామా తర్వాత ముచ్చట, డ్రామానా దోమానా అనేటటువంటి తర్వాత ముచ్చట. ఒకవేళ డ్రామా ఆడి దోమ ఆడితే ఇంకా మునిగిపోతారు భూమిలోకి. దీన్ని ఏదైతే ఆ లేఖ ప్రజల ముందు వచ్చిందో ఆ లేఖలో ఉన్నది ఉన్నట్లు గినుక ఆచరించగలిగితే కాస్త ఉపశమనం కలుగుతుంది. లేకపోతే పూర్తిగా పాతాళంలోకి మునిగిపోయేటటువంటి అవకాశం ఉన్నది. లోగుట్టు ఏంటి? లేఖ రాయడం కాదు, బయటకు రావడంలో ఆంతర్యం ఏంటి? పార్టీ రజతోత్సవ సభతోనే అంతర్గత వై వైరుధ్యాలు ప్రస్ఫుటం. నేడు అమెరికా నుంచి రానున్న కవిత, ఆమె స్పందనపై ఆసక్తి. మరి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు కవిత రాసిన సంచలన లేఖ వెనుక లోగుట్టు ఏంటనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. వాస్తవానికి వరంగల్లో భారీగా నిర్వహించిన ఆ పార్టీ రజతోత్సవ సభ కొన్ని రాజకీయ అసంతృప్తులకు దారితీసిందనే బహిరంగ సభ రహస్యం, పార్టీలోని అంతర్గత వైరుధ్యాలు ప్రస్ఫుటం అయ్యేందుకు ఆ సభ బీజం వేసింది. ఏప్రిల్ ఇరవై ఏడున జరిగిన ఆ సభకు ముందు తర్వాత బీఆర్ఎస్లో అంతర్గత పరిణామాలు వేగవంతమయ్యాయన్నది బహిరంగ రహస్యమే. పార్టీకి తనకు రాజకీయ వారసుడు కేటీఆర్ అనే ఒక స్పష్టమైన సందేశం ఇచ్చే దిశగా ఆ సభను ఒక వేదికగా అధినేత ఉపయోగించుకున్నారనే చర్చ ఆ పార్టీలో వర్గాల్లో నడుస్తున్నది. దీంతో ఈ సభ అనంతరం కవిత కూడా తనకు పార్టీలో సమస్థాయి రావాలని అడుగుతున్నట్టు వార్తలు వచ్చాయి. వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని ఆమె అడిగినట్లుగా పార్టీలోని అంతర్గత ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆమె ఇరవై రోజుల క్రితమే కేసీఆర్కు ఒక లేఖ రాశారనే విషయం బయటకు వచ్చింది. అయితే అప్పటికి కొద్ది మందికి మాత్రమే ఆ విషయం తెలుసు. ఆ లేఖలో పార్టీలో జరుగుతున్న అంతర్గత పరిణామాలకు సంబంధించి పలు అంశాలను ఆమె ప్రస్తావించారని, అలా చేయడంతో ఆమెకు ఇతరాత్ర రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయనే చర్చ కూడా జరిగింది. తాజాగా గురువారం ఆ లేఖ సామాజిక మాధ్యమాల్లో ప్రత్యక్షమైంది. లేఖ రాస్తే అది రాసిన వ్యక్తికి, తీసుకున్న వ్యక్తికి మాత్రమే తెలియాలి. ఒకవేళ బయటకు వస్తే ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు దారి దారి దానికి కారణమవుతారు. ఇప్పటికీ ఇప్పుడు లేఖ బయటకు వచ్చేలా చేయడం భవిష్యత్తులో ఏ పరిణామాలకు దారితీస్తుందో చూడాల్సిందేనని రాజకీయ విశ్లే విశ్లేషకులు అంటున్నారు. ఆ లేఖ బయటకు రావడం వెనుక ఎవరి ప్రమేయం ఉంది? కావాలనే బయటకు తెచ్చారా? భవిష్యత్తు రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయన్నది ఆసక్తికరంగా మారింది. పార్టీలో తాను కోరుకున్న హోదా, ప్రాధాన్యం ఇవ్వకుంటే ప్రత్యామ్నాయ రాజకీయ వేదికల గురించి కూడా కవిత ఆలోచిస్తున్నారనే స్థాయి దాకా చర్చ జరుగుతున్నది. ఒకవేళ ప్రత్యామ్నాయ రాజకీయాలు కార్యరూపం దాల్ దాలిస్తే మీరు ఇటువైపా అటువైపా అని సైతం పార్టీలో కొందరు నాయకులను ఆమె అడిగినట్లు బీజేపీలో చర్చ జరుగుతున్నది. తద్వారా ఎలాంటి ప్రతిస్పందన ఉందో ఆమె తెలుసుకునే ప్రయత్నం చేశారని పార్టీ వర్గాల సమాచారం. ఇది వాస్తవం, నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవం. ఎందుకంటే ఎందుకు వాస్తవం అంటూ అంటున్నానంటే, నేను అనేక మంది జాగృతి నాకు మిత్రులు ఉన్నారు, క్లోజ్ ఫ్రెండ్స్, రెగ్యులర్గా నాతో మాట్లాడేటోళ్ళు ఉన్నారు. చాలా తీవ్రవాదులు, ఏది జాగృతి తీవ్రవాదులు, కవిత కంటే కోసుకునేటోళ్ళు ఉన్నారు నాకు ఫ్రెండ్స్. నేను చెప్తున్నా కదా, పక్కకే ఇంకా రోజు పక్కకే ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నాకు విషయాలన్నీ తెలుసు, చాలా సందర్భాల్లో చర్చించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇప్పుడు కూడగట్టి ఉన్నాయి. వాస్తవానికి అసంతృప్తితో ఉన్నారు, ఎందుకంటే జాగృతిని ఖతం చేసేశారు. జాగృతి కొలాప్స్ అయింది. జాగృతిలో ఉండేటటువంటి అనేక వాళ్ళను మార్చేసింది ఆల్రెడీ. జాగృతిలో పాత వాళ్ళని అందరినీ తీసేసి కొత్త వాళ్ళని పెట్టింది ఆల్రెడీ. మొన్ననే రీసెంట్లీ చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు, చాలామందిని చాలామందిని తీసేసింది. విషయం చెప్తా ఉన్నా నేను, వాస్తవం చెప్తున్నా, అబద్ధం కాదు.